అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇవి మా ఓనర్ యొక్క కాకర చెట్టులోని కాయలు. చూడండి చెట్టు ఎంత పైకి వెళ్ళిపోయిందో.
무, 김장무, 무.
ము ముల్లంగి విత్తనాలు పెడుతున్నారు అవ్వ తాత ఇద్దరు కలిసి. చూడండి, ఒక పెద్ద బెడ్ క్రియేట్ చేసి వాటిలో నాటుతున్నారు. వానలు ఎక్కువ పడుతున్నాయని చెప్పి ఈ అవ్వ ఈ లెట్టు సాకులకి ఎంత ప్రొటెక్షన్ తీసుకుందో చూడండి. ఈ నువ్వుల మొలకలు పెట్టినప్పటి నుంచి నేను చూస్తున్నాను. చూడండి ఎట్లా కాస్తున్నాయి ఈ నువ్వులు. ప్రతి ఒక్క కొమ్మకి కూడా సుమారుగా రెండు మూడు పడుతున్నాయి ఒక ఆకుకి. చూడండి మూడు ఉన్నాయి ఒక ఆకుకి. ఆకు ఏ పక్క ఉంటే ఆ పక్క అన్ని కాయలు కాస్తున్నాయి. పైన చూడండి ఇంక ఎన్ని ఉన్నాయో. సుమారుగా ఇప్పుడు నా భుజాల దగ్గరికి వచ్చేసింది చెట్టు. చూడండి, నేను చేయిట్లో పెడితే నా చేయికి ఎంత ఉంది. ఇంకా ఇంతకుముందు మా టక్కర దొంగ పొలంలో గడ్డి బాగా మలిచిపోయిందని చెప్పి ఒకసారి చెప్పాను కదా, మొత్తం మిషన్ తీసుకొని కట్ చేస్తున్నాడు. అన్యాసయో తెల్లవారితో ఈ మేఘాల మధ్యలో విమానం పోతా ఉంటే ఈ టేకాఫ్ అవుతుంది అనమాట ఎయిర్పోర్ట్ నుండి. ప్రతిరోజు కూడాను తెల్లవారుజామున ఇలా చాలా విమానాలు ఈ విధంగా కనబడుతూ ఉంటాయి. ఇలా మేఘాలు ఇలా బాగున్నప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. ఇంకా ఇతను ఈరోజు పని అయితే బాగా గట్టిగానే పెట్టుకున్నాడు మొత్తం క్లీన్ చేయడానికి. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, మిరప చెట్లన్నీ పాపము ఇంటికి వెళ్ళిపోయినాయి, అంటే చనిపోతున్నాయి. చూడండి మొత్తం వాడిపోయినాయి, మూడు చెట్లు పోయినాయి. ఇంకా మిగిలింది లాస్ట్లో ఒకటి ఉంది అంతే, ఆ లాస్ట్లో ఒకటి ఉంది. మేబీ మోస్ట్లీ రికవర్ అవ్వకపోవచ్చు. ఈ పుదీనా పైన నీళ్ళు ఎంత బాగా నిలబడినాయో, చిన్న చిన్న డ్రాప్స్. వర్షాలు ఎక్కువ అయ్యేసరికి టమాటా కాయలు చూడండి ఎట్లయిపోయినాయో, మొత్తం కింద ఫంగస్ వచ్చేసింది. ఈ కాయ కూడా దెబ్బతింది, మాగే కాయ కూడాను. వేడి ఎక్కువ, ఉమ్మ ఎక్కువ పెడతా ఉంటుంది. వాన ఒకటి, ఆ ఉడుకు ఒకటి, రెండు. ఇది అనమాట వర్షాలు కంటిన్యూస్గా పడితే పరిస్థితి. ఇంకా ఈ ఎర్రగడ్డలు మొలకలు ఉన్నాయి, స్ప్రింగ్ ఉల్లికోగులు, వీటిని తీసుకెళ్తున్నా. చాలా తీసుకెళ్ళాను, ఇంకా ఉన్నాయి. ముందు తీసేసినవి అయితే మళ్ళీ మోసలు వస్తున్నాయి చూడండి. గోంగూర అయితే బాగానే వస్తుంది. పైన కట్ చేసాను చూసారా, మళ్ళీ పక్కనైతే బ్రాంచెస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి.
మొత్తం అంతా మిషన్తో నున్నగా పిండి చేసి వెళ్ళిపోయినాడు. ఇది మళ్ళీ ఎరువు అయిపోతుంది బాగా ఆ టిల్లర్తో దున్నేస్తే. ఈ ఉల్లికోగులకు కూడా పైన ఏదో చూడండి ఎలా వచ్చిందో, చిన్న చిన్న డాట్ డాట్లుగా వచ్చింది. అక్కడ ఏమన్నా ఏదైనా పురుగు పారాడిందేమో. మామూలుగా అయితే వానలు పడతాయి, కానీ కంటిన్యూస్గా వానలు పడినాయంటే నిజంగానే చెట్లు చాలా దెబ్బతినేస్తాయి. చాలా చెట్లు కూడా ఇలా కవర్లు వేసినా కూడా పోతాయి ఇవి.
얘는 무조건 찍어.
ఇంకా చేపలు తీసుకొచ్చారు, ఎండు చేపలు. దాన్ని వంట స్టార్ట్ చేస్తున్నారు.
고등어, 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 고등어.
ఇరుమోయో okay okay. ఇంకా వర్షము ఈ వారం రోజుల నుంచి బాగానే పడతానింది. ఇంకా అందరూ వచ్చారు ఈరోజు. చూడండి ఈ ఫామ్ హౌస్ ముందర కూడా మొత్తం మన్ను అంతా తీసి పక్కన వేశారు. ఆ ఎంట్రన్స్లో అయితే మొత్తం కోసుకుపోయింది. బాగా పని చేస్తారు, అదేవిధంగా బాగా వండుకొని తింటారు.
고등어가 제일 싸.
చేపల్ని అక్కడ కింద ఉన్నది పెద్ద ముల్లంగి ఇది, ఆ రెండు వేసి ఉడికిస్తాడు ఇప్పుడు.
오천 원인가 육천 원인가.
육천구백칠십 원인가 그래, 이마트에서.
아, 이마트 산 거예요. 이거 두 번 내려간 거예요.
어?
한 번 내려간 가격.
어, 그렇지.
계속 딱지를 붙이잖아.
그 이제 저기 좀 돼가지고 저녁 때쯤 돼가지고.
ఏం లేకుండా పొల్లన్నీ తీసేస్తారు. ఇంతకుముందు ఒకసారి చూపించాను కదా. అలాగే ఇంకో దాంట్లోకి కిమ్చి వేశారు
안 죽어, 안 죽어.
చూడండి. దానికంటే ముందు ఒక రౌండ్ తినేసేట్టున్నారు. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఈ ఎర్రగడ్డలు కూడా వేస్తాడేమో ఇంకా మళ్ళీ కట్ చేసి. దీని లోపల ఇంకో కర్రీ చేసినాడు చూడండి. ఏదో కోడికాళ్ళ కర్రీ ఉంది, కోడికాళ్ళు కనబడుతుంది.
어, 젓가락 어디 갔어?
ఒక్కరా అప్పుడే చెప్పాను కదా ఈ ఎర్రగడ్డలు కూడా కోసి వేసినాడు అట్లనే. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వాటిని వేస్తాడు అనమాట, పొడుగు పొడుగుగా కట్ చేసి. ఇంకా అప్పుడే స్టవ్ ఆన్ చేసేసినాడు, ఎర్రగా వెలుగుతాను చూడండి. దీంట్లో లేట్గా అవుతుంది కొద్దిగా.
하여간에 대단해.
이것저것 많이 챙기셔.
아니 대단해.
거기서 이제 이제 뭐가 이제 화가 난 거야.
అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టు అవుతుంది చూడండి.
할마.
ఇక్కడ అవ్వ పొలంలో కూరగాయలన్నీ తీసుకొని కవర్లో పెట్టుకుని చూడండి. ఇంకా వీళ్ళు తెల్లగడ్డలు కూడా బాగా తింటారు.
남의 건 손 안 대. 근데 농작물은 손대.
에이.
뭐야, 전화도 놓고 가신 거야?
아,
땅을 보내. 이거 반 잘라.
아 그래. 이거 먼저 넣어야 되겠다. 아 이거 뭘
거기 익었잖아.
ఈ తెల్లగడ్డలని మానులు అంటారు.
아직 먹으려면 멀었어요.
그 안으로 넣어야지.
아니 금방 익어요. 감 이걸 이걸 뭘 자를 게 뭐가 있다고 이걸 자, 이거 이따 한 개씩 먹어야 돼.
그래서 잘라야 돼.
이걸 어떻게 깠어, 이 쬐깐한 거를?
그래도 나는 우리 다 논아주고 요런 것만 있어 지금.
వీటన్ని లాస్ట్లో వేస్తున్నారు ఉల్లగడ్డలని, త్వరగా ఉడికిపోతాయని.
우리 거 좀 줄게 그러면요.
아니 진짜 요거 농사 짓느라고 제일 안 좋은 것만 먹지.
원래 그래요.
아유 그래서 내가 그랬어. 아이고 진짜 찌꺼기 그냥. 근데 이제 나이가 육십이 넘으니까 옛날 같으면 나 어제 같이 그러면은
చూడండి ఇక్కడ గిన్నెలన్నీ ఇక్కడ ఉంటాయి. మనకి ఏమైనా కావాల్సినవన్నీ తీసుకోవచ్చు ఇక్కడ. వీటిని అలాంటి కూరలు చేసేటప్పుడు ఇలాంటి వాటిని తీసుకోవచ్చు. సుమారుగా పెద్ద పెద్దవే ఉన్నాయి ఇక్కడ.
제가 거기 끝이요. 오, 좋아. 맛있는 냄새.
ఇప్పటికి టేస్ట్ బాగా వచ్చిందంట. చువా అంటున్నాడు, చువా అంటే బాగుంది అని.
오. 아, 그만 찍어, 씨. 아, 뜨거. 이 국물을 너무 많이 벗나 봐. 물이 왜 이렇게 많이 나오지? 아유. 아유. 뭐야?
మా ఓనరు తెల్లవారి నుంచి రాలేదు, ఇప్పుడు వచ్చాడు చూడండి. ఇంకా మా టక్కర్ దొంగ మిరప చెట్లు కూడా వానకు చాలా పోయినాయి, అన్నీ పెరికి పక్కన పారేశాడు. మిరపకాయలు అన్నీ తీయేస్తున్నాడు చూడండి.
계속 있다니까.
మేముంగాయో
지금도 있잖아.
청양고추 한번 먹어봐. 먹어봐 한번.
మొన్న మా ఓనర్ ఇవే చెప్పింది, ఈ కాయలు చాలా కారం ఉంటాయని.
먹어.
들었어.
నిజంగానే కారం ఉంటాయి ఇవి, చాలా ఎక్కువ ఉంటాయి కారము.
그 잔대리 있잖아, 잔대리 채.
మా ఓనర్ వచ్చినాడంటే ఒక వైబ్ వచ్చేస్తుంది అనమాట, అంత బాగా అరుస్తూ అంటాడు, మాట్లాడుతుంటాడు.
발로 밟어.
ఈ మనిషి కూడా టక్కర్ దొంగ కూడా
나 하루에 세 번 온다, 세 번 오면. 그냥 계속 온다니까. 왜냐면
చూడండి ఎన్ని చెట్లు పెరికేశాడు, మొత్తం వాడిపోయినవన్నీ.
저거라니까.
ఇవాళవే ఎన్ని పోతా అంటే ఇంకా నా చెట్లు ఎందుకులేండి, ఐదు పెట్టాను, ఐదులో ఆరు పెట్టాను, ఆరులో మూడో నాలుగో పోయినాయి.
비행기 타고 왔어? 벌이 비행기 타고 날라왔어?
ఇంకా ఈ హ్యూమిడిటీకి ఈ వంకాయలు కూడా ఏమైపోయినాయి చూడండి, బూజు పట్టేసినాయి. నేను అప్పుడే మా టమాటా కాయలు చూపించాను కదా, ఇలాగే ఉన్నాయి అన్నీ కూడాను. మా ఓనర్ వచ్చి వాటిని పెరికి కింద పడేశాడు.
아, 이건 저거 벌이 아니야. 꿀벌이 아니야.
매운다.
ఇంకా ఇది ఫిష్ తల, ఇది దాన్ని ఒకదాన్ని తీసి ఇచ్చాడు అతను.
아우, 김치가 맛있어. 김치. 해도 눈깔. 나는
ఇంకా మా ఓనరు నా కోసము కాకరకాయల కోసం పైకి పోయినాడు, తీస్తా అని చెప్తున్నాడు. కింద పడిపోయింది అది.
ఆ, దొరికింది. ఇప్పుడు ఐదు కాయలు తీశాడు. అండ్ ఇంకా చాలా ఉన్నాయి. తీ- ఆ, తను పెద్ద కత్తి ఎత్తుకున్నాడు చూడండి, పెద్ద కత్తెర. Okay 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 enough enough enough. నా కోసం పైకి వినాడు ఈ కాకరకాయలని తెంపడానికి. సుమారుగా ఒక కేజీ పైన ఇచ్చాడు. చూడండి ఎన్ని కాయలు తెంపాడు ఇప్పుడే ఫ్రెష్గా. ఇంకా పిందులు చాలా ఉన్నాయి, అవన్నీ మనకే అనమాట. వీళ్ళు తినడం లేదు. మా పొలం దగ్గరికి ఈ స్మార్ట్ బైక్లు కూడా వచ్చేస్తాయి. రోడ్డు బాగుంటుంది కాబట్టి వాటిని ఆన్లైన్లోనే, అంటే I mean యాప్లో బుక్ చేసుకొని వాటిని లాక్ ఓపెన్ చేసుకొని ఎక్కడంటే నిలిపేయచ్చు కదా. వాటిని ఎడొచ్చి నిలిపేసినారు. మళ్ళీ కావాలంటే తీసుకుపోవచ్చు, బ్యాటరీ ఉంటే కనుక. యాప్లో చూపించేస్తుంది అనమాట ఈ సైకిల్ ఎక్కడున్నాయి, బ్యాటరీ ఎంత ఉందని. నేను ఇప్పుడు మా ఓనర్ నాకు కాకరకాయ ఇచ్చాడు కదా, తీసుకొని మళ్ళీ సైకిల్లో ఇంటికి బయలుదేరుతున్నాను. ఈరోజు ఉడుకు పెడుతుంది, ఎండ కొంచెం ఉన్నా కూడా హ్యూమిడిటీ ఒక రేంజ్లో ఉంది.